హలో అండి, మా మల్లంట్లో ఒక పక్షి అయితే గూడు పెట్టుకుంది. అది గూడు పెట్టుకుని అయితే ఎగ్స్ పెట్టిందండి. ఎగ్స్లోంచి బేబీస్ అయితే ఇవాళ బయటకు వచ్చేసాయి అనమాట. నాకు ఎలా తెలుసు అంటే, నేను పువ్వులు కోయడానికని వెళ్ళాను. ఇక్కడ అరుస్తున్నాయి ఏంటని చూస్తే ఇంతకీ బేబీస్ ఉన్నాయన్నమాట. నాకు భలే థ్రిల్గా అనిపించింది. ఇవైతే బాగా అరుస్తున్నాయి, ఆకలేసో ఏంటో మరి చాలా అరుస్తున్నాయి. అరిచి అరిచి బొజ్జున్నాయి చూడండి. ఇక్కడ వీడియో తీయడానికైతే నాకు చాలా భయం వేసింది, ఎందుకంటే దాని పేరెంట్స్ అయితే అక్కడ ఉండి పైనుండి చూస్తున్నాయి అనమాట, నేను ఏం చేసేస్తాను వాటిని. ఇక్కడ యారో మార్క్స్ పెట్టాను, మీరు కూడా చూడండి. ఇవి రెండు అనమాట. నా వైపు అయితే అలా చూస్తున్నాయి. నేనైతే ఈ బర్డ్స్ స్పారోస్ అనుకుంటున్నానండి. మీరేమనుకుంటున్నారో తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకైతే నేను త్వరగా వీడియో తీసేసి వెళ్ళాలనుకున్నాను, ఎందుకంటే అవి వచ్చి అయితే వీటికి ఫీడ్ చేస్తాయి కదా, అరుస్తున్నాయి ఇవి బాగాని. ఇలాంటివి అయితే నేను డైరెక్ట్గా చూడడం ఫస్ట్ టైం అండి. నాకు బాగా అనిపించింది మా మల్లంట్లో ఇలా పెట్టడం. నా వీడియోస్ నచ్చితే కనుక నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.